వంతుల నీళ్లతో నిండిన ప్రపంచ తల్లిని చూడండి, ప్రపంచ తల్లిని చూడండి, ప్రపంచ తల్లిని చూడండి.
ಗಂಧದ ಕಟ್ಟಿಗೆ ಒಂದು ಈಗ ಪೀಸ್ ಪೀಸ್ ಸಿಗಲ್ಲ.
గతంలో ప్రభుత్వాలు ప్రజల మంచి కోసం ఆలోచించేవి. కానీ ఇప్పుడున్న నాయకులంతా అవినీతిపరులే. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా పచ్చని పంట పొలాలతో కళకళలాడేది. ఇప్పుడు గనుల తవ్వకాలతో ఎర్రబారిపోయింది.
ఇప్పుడు వీళ్లు నిత్యం అనారోగ్యంతోనే బాధపడుతున్నారు.
The, the malnutrition, both in adults as well as children, is a combination of both not having the means to livelihood and also the pollution.
రోజూ కొన్ని వేల ట్రక్కులు దుమ్ము రేపుతూ వెళ్తుంటాయి. అదంతా గాల్లో కలిసిపోతుంది. ఆ గాలినే వీళ్లు పీలుస్తున్నారు.
So it's a very complex series of uh, uh, health minister.
చిన్నపిల్లలు, పెద్దలు అందరూ పోషకాహార లేమితో బాధపడుతున్నారు. ఈ దుష్పరిణామాలన్నింటికీ కారణమైన వ్యక్తి రాష్ట్ర ఆరోగ్యమంత్రి కావడం అత్యంత దారుణం. రెండు వేల ఐదులో వచ్చిన కర్ణాటక మానవాభివృద్ధి నివేదిక ప్రకారం ఆ రాష్ట్రంలోని మొత్తం ఇరవై ఏడు జిల్లాల్లో బళ్ళారి పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. అక్షరాస్యత, ఆరోగ్యం, తాగునీటి వసతి వంటి ప్రధానాంశాల్లో బళ్ళారి జిల్లా అట్టడుక్కి పడిపోయిందని నివేదిక పేర్కొంది. ఆదాయం విషయంలో బళ్ళారి తొమ్మిదవ స్థానంలో ఉంది. అయితే ఆదాయం ఎక్కువ ఉన్నంత మాత్రాన అక్షరాస్యత, ఆరోగ్య పరిస్థితులు మెరుగ్గా ఉన్నట్టు కాదు. ఆ ఆదాయం అన్ని వర్గాలకి సమంగా పంపిణీ జరిగినప్పుడే సద్వినియోగమైనట్టు అని నివేదిక తేల్చి చెప్పింది.
I have been revisiting Hospet very often. Maybe I've gone there more than fifteen to sixteen times ever since I left Hospet in nineteen eighty-three.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను హోస్పేట నుంచి వెళ్లిపోయాను. కానీ తరచూ వస్తుంటాను.
And uh, what I see is gradual deterioration of the town from a serene small town into a dusty, place.
ఒకప్పుడు ఇది అందమైన పట్టణం. ఇప్పుడు ఎటు చూసినా కాలుష్యమే. ఒకప్పుడు ఇక్కడే ఉండాలి అనిపించేది. ఇప్పుడు ఎప్పుడు వెళ్లిపోదామా అనిపిస్తోంది.
I remember there used to be one dam called Nagajari Dam. It was part of Sandur.
సండూరులో నాగజరి అనే ఒక చిన్న ఆనకట్ట ఉండేది.
It was one of the dam, smallest, smallest dams in the taluk, which I remember we played in that dam with crystal clear water.
చిన్నప్పుడు అందులోని నీళ్లలో ఆడుకునేవాళ్లం. ఆ నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉండేవో. కాని ఇప్పుడు ఆ నీళ్లు ముట్టుకోవాలంటేనే భయం వేస్తోంది.
But you go there now, you take the water and you let the water go.
haematite, magnetite, దుమ్ము, ధూళి వంటి వాటితో ఆ నీళ్లు నల్లగా మారిపోయాయి.
What do you find is dark, magnetite, dust residue in your hand.
జాతీయ పర్యావరణ ఇంజనీరింగ్ పరిశోధనా సంస్థ అధ్యయనం ప్రకారం బళ్ళారి వాతావరణంలో చాలా ప్రమాదకరమైన ధూళి కణాలున్నాయి. బళ్ళారిలో విచ్చలవిడిగా జరుగుతున్న గనుల తవ్వకాలే ఇందుకు కారణం. ఫలితంగా స్థానికులు ఎన్నో ఆందోళనకరమైన అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తోంది. ఎక్కువ మంది క్యాన్సర్, శ్వాస సంబంధమైన సమస్యలు, హృద్రోగాల బారిన పడుతున్నారు. చట్ట ప్రకారం కర్ణాటక రాష్ట్ర కాలుష్య నియంత్రణా మండలి గనుల యజమానులకు నోటీసులివ్వాలి. కానీ అది మొద్దు నిద్రపోతోంది.
ఒకప్పుడు వర్షపు నీరు కొండలపై నుంచి జాలువారి భూమిలోకి ఇంకేది. అదంతా మంచినీరు. కానీ ప్రస్తుతం అలా జారుతున్న నీటిలో ప్రమాదకరమైన ధూళి కణాలు కూడా చేరుతున్నాయి. ఆ నీరు ప్రవహించిన నేలంతా నిస్సారమవుతోంది. పంటలు పండడం లేదు. పెద్ద మొత్తంలో ఈ ఖనిజ వ్యర్థాలు తుంగభద్ర జలాశయంలో పేరుకుపోతున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. కొన్నేళ్ల కిందటి వరకు ఈ ప్రాంతంలో ఎలుగుబంట్లు, లేళ్లు, చిరుతలు, నెమళ్లు లాంటి జంతువులుండేవి.
And other animal species, uh, other uh, plant species were Today, I was told by the locals that all of them have disappeared virtually.
అనేక రకాల వృక్షజాతులతో ఈ ప్రాంతమంతా కళకళలాడేది. కానీ ఈరోజు అవేవీ కనిపించడం లేదని స్థానికులే చెబుతున్నారు.
And geologically, I would say, when a huge hillock or a mountain is cut by just uh, taking the, clawing the um, uh, mineral out of there, I was
గనుల తవ్వకాల్లో భాగంగా పెద్ద పెద్ద కొండల్ని సైతం నేలమట్టం చేసేస్తే దాని దుష్ప్రభావం పర్యావరణంపై భారీగా ఉంటుంది.
About a decade ago, a good friend of ours went there to set up a school. She left the order of him, and she set up, there were like thirty children, the, the miners' children.
దశాబ్దం కిందట నా స్నేహితురాలు ఒకామె ఈ ప్రాంతంలో పాఠశాల ఏర్పాటు చేయడానికి వచ్చారు. గని కార్మికుల పిల్లలు పదమూడు మంది అందులో చేరారు.
And the children were not engaged in mining. But when we visited there last year, the school was overflowing to the larger campus, close to three hundred, four hundred children waiting to but really not having it.
నేను గతేడాది ఆ పాఠశాలకు వెళ్లాను. అప్పటికి సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది పిల్లలు ఆ స్కూల్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అంతమందికి సరిపడా సౌకర్యాలు అక్కడ లేవు.
One immediately found devastating mining as well.
ఎక్కడ్నుంచో ఇక్కడికి వచ్చిన వీళ్లంతా బాల్యాన్ని, చదువుని కోల్పోతున్నారు.
Their children have completely been dislocated and their health is totally uh, hampered by the scale of operation, has completely been dislocated and their health is totally uh, uh, hampered by the scale of operations there.
ఇక ఆరోగ్య పరిస్థితులైతే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రోజురోజుకీ పెరిగిపోతున్న గనుల తవ్వకాలు వీళ్ల ఆరోగ్యంపై ఎంతో దుష్ప్రభావం చూపిస్తున్నాయి.
So as I came back from Bellary, those were the two uh, predominant images in my mind, the very artificial blue of Janardhan Reddy's indoor swimming pool and the equally surreal red of the poison-laced uh, reservoirs in the villages of Bellary.
Ballari నుంచి తిరిగి వచ్చాక రెండు పరస్పర విరుద్ధమైన దృశ్యాలు నా మనసులో నిలిచిపోయాయి. మొదటిది గాలి జనార్దన్ రెడ్డి ఇంట్లో నీలిరంగులో ఉన్న స్విమ్మింగ్ పూల్. రెండోది Ballari జలాశయాల్లోని ఎరుపు రంగులో ఉన్న విషపు నీళ్లు.
Poison-laced uh, reservoirs in the villages of Bellary.
I have taken a stand on mining, you know, which I uh, talking about when I talk about.
గనులను తవ్వటమే బాధాకరం.
Number one, mining should be done reluctantly.
దేశానికి అత్యవసరం అనుకుంటే తప్ప గనుల తవ్వకాలను ప్రోత్సహించకూడదు.
It should not be done.
ఒకవేళ తవ్వాల్సి వస్తే ఆ ఖనిజంతో తయారు చేసే స్టీల్ని దేశీయ అవసరాలకే ఉపయోగించాలి.
If it is very essential to our country's economy, do so reluctantly.
Not
లేదంటే తవ్వకాలను ఆపేయాలి.
to really make the steel here as well, or use the ore in order to get an ore which you don't have.
అదే ప్రభుత్వ విధానం కావాలి. ఎందుకంటే నా తరువాతి తరాల వారికి కూడా ఈ నిక్షేపాలు అందాలని నేను కోరుకుంటున్నాను. కానీ వీళ్ళు రాబోయే కొన్నేళ్లలోనే గనులన్నింటినీ ఖాళీ చేసేలా ఉన్నారు.
Otherwise, no. That is the because I want this to be there for my grandchildren.
ఆ తర్వాత మన దేశంలో ఇనుప ఖనిజం కనిపించకపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
They are empty the whole thing within few years, now because it has become a part of the democratic process.
ఇది క్షమించరాని నేరం. కానీ ఆ నేరాన్ని మనం చట్టబద్ధమైన చర్యగా అంగీకారం చేసేస్తున్నాం.
Since the mining is wholly unscientific and the, the removal of uh, mineral is, is in such huge quantities and all, I do not think this
భారీ స్థాయిలో ఈ తవ్వకాలు ఇలాగే కొనసాగితే రాబోయే ఇరవై ముప్పై ఏళ్లలో ఖనిజ నిల్వలన్నీ ఖాళీ అయిపోవడం ఖాయం.
my own intervention today, because it's still continuing, it's not stopped, it's still uh, it may not even last What will happen to the uh, next generation if they want to have uh,
ముందు తరాల వారికి స్టీల్ అవసరమైతే వారి పరిస్థితి ఏంటి? నేను నివేదికిచ్చిన తర్వాత కూడా తవ్వకాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దాహం, ధనదాహం, అధికార దాహం. ఆ దాహం తీర్చుకోవడానికి కొండల గుండెల్లో బాంబులు పేల్చారు, పచ్చని బతుకుల్లో చిచ్చు పెట్టారు. ఆ దాహానికి అడవులు కాలిపోయాయి, కొండలు కరిగిపోయాయి, సహజ వనరులు తరిగిపోయాయి. ఇక నేలతల్లి ఒడిలో ఏం మిగిలింది? నెత్తురోడుతున్న కొండలు, కాలకూటమైన నీళ్లు, ప్రాణవాయువు లేని గాలులు. ఇవేనా ఇవేనా ముందు తరాలకు మిగిలిన ఆస్తులు? ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం మొదలు పెడితే దానికి సంబంధించిన మౌలిక వనరుల కల్పన, భూకేటాయింపులు లాంటివి ప్రభుత్వ సంస్థలే చెయ్యాలి. సాంకేతికపరమైన అవసరాలకు